ಒಂದು ಮೈತು ಒಬ್ಬನೇ ಮಗ ಆ ಸಾಲಿ ತಂದೆ ಎಲ್ಲ ಸತ್ತೋಗ್ಯಾರ ಯಾರು ಇಲ್ಲ ಈಗ. ಮಾಲೀಕಿಲ್ಲ, ಮನೆ ಮಾಲೀಕ ಎಂಜಾಯ್ದಾಗ ಇವತ್ತು ನಾನು ತಿರುಪತಿಗೆ ಹೋಗೋದಿತ್ತು. ಯಾವ ಯಾವ ಬೋರ್ಡ್ ನಾವು ಹೋಗೋ ನಾ ಬರಲಿಲ್ಲ. ನಾನು ಇನ್ನೊಬ್ಬ ಪೌರಸ್ವಾಮಿ ಇವತ್ತು ಮನುಷ್ಯ ಮುಸ್ಲಿಂ ಬ್ಯಾಂಕಿಗೆ
ಎಲ್ಲ ರೆಕಾರ್ಡ್ ಮಾಡತ್ತೀರ, ನಾವು ಮಾತಾಡ್ಕೋಣ.
ವಿಡಿಯೋ ತೆಗಿಲ ಚಂದ ತೆಗಿ.
ಸ್ಟಾರ್ಟ್.
హైదరాబాద్ నీ నమస్తే వచ్చింది, ಈಗ నా నమస్తే వస్తుంది.
ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు.
ఈరోజు ఓటేసాం.
లైవ్ వచ్చింది.
లైవ్.
tv ghalappa.
యూట్యూబా?
ಹಾಂ. అంటే ಯಾರು ಬಿ ಲೈಕ್ ಮಾಡ್ಲತ್ತಿಲ್ಲ, ಕಾಮೆಂಟ್ ಹಾಕ್ಲತ್ತಿಲ್ಲ ನೀವು. ಹಾಂ. ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న అభ్యంతర గ్రామంలో ఓటరు మహాశయులు.
కెమెరా తరపున.
ఆ?
ఆ?
ఫేమస్ అయిపోయింది అదొకటి, సోషల్ మీడియా, ఆ మీడియా, ఈ మీడియా. అది ఏడ మంది ఉంటాడు, అదొకటి బాగా చేసిన అదొకటి.
ఎందుకు?
బంద్ చేయండి. అదొకటి బంద్ చేయకపోతే బంద్ చేయ, నీ గురించి చెప్తున్నా నేను. బంద్ చేసుకోవాలి అది ఊరికే.
వాడు బంద్ చేయమంటే బంద్ చేయాలి. పట్టుకో. పట్టుకో, మైక్ తీసుకో.
ఏం పట్టుకో, పర్స్ పెట్టుకుంటావు.
చేయకూడదు అన్ని మంది అయినా అదే అని అన్ని తీస్తారు.
అదేమో ఇదేమో మాది మేము చేసుకుంటాం, నీకెందుకు అవుతుంది?
ఐఫోన్ తోకొంది.
ఐఫోన్ తీసుకుంటే దానికి ఇంకా భారీ వస్తుంది. ఏమాడో కూడా.
ఇదే కాదు మైక్.
అది పెన్ డ్రైవ్ ఏమో, పెన్ డ్రైవేనా?
మైక్.
మైకా?
ఏం కోపం కాదు కానీ లైవ్ నువ్వు పెట్టుకో పెట్టుకోపో, కానీ కాకపోతే తీయకూడదు ఇట్లా మంది ఉండగా.
మరి
ఇది అది ఏముండదు చిచ్చర అనిపిస్తుంది.
సిసర్ ఎందుకంటే
నువ్వు మళ్ళీ ఒకటి గ్రూప్లో ఏడుస్తావు. ఇది నువ్వు బేఫికర్ పెట్టుకో, ఉదాహరణ యూట్యూబ్ పెట్టుకో, యూట్యూబ్ ఒక ఛానల్ తయారు చేసుకో.
మరి యూట్యూబ్ లేదు అకౌంట్ నీ గ్రూప్లో ఎందుకు?
ఆ గ్రూప్లో ఏడుస్తావు, గ్రూప్లో ఏడవక.
యూట్యూబ్లో పెట్టకుండా ఇంకెందుకు పెడతావు?
గ్రూప్ అది నువ్వు ఒకటి తయారు చేసుకో, నీది ఒక వీడియో తయారు.
మరి నాది తయారు చేసుకుని నేను చెప్తున్నా, నీకెందుకు అవుతుంది?
రైట్.
ప్రస్తుతం అభ్యంత గ్రామంలో ఓట్ల కౌంటింగ్ జరుగుతూ ఉంది. 12 వార్డ్స్ ఉన్నాయి. ఇప్పటికీ 914 ఓట్స్ పోలింగ్ అయినాయి ప్రస్తుతానికి. ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది కౌంటింగ్. ప్రస్తుతానికి అందరూ ఓటర్ మహాశయులు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయింది కౌంటింగ్. అందరూ ఎక్కడో అక్కడనే ఓట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఏది గెలుస్తుంది, ఏది గెలుస్తుంది అని. ప్రస్తుతానికి అభ్యంతర గ్రామంలో జరుగుతూ ఉంది ఓటింగ్. కౌంటింగ్ స్టార్ట్ అయింది ఇప్పుడే ప్రస్తుతానికి. ప్రస్తుతం అభ్యంత గ్రామంలో కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే. ఇంకా ఒక్కటి కూడా రాలేదు రిజల్ట్. రిజల్ట్ కోసం ఎదురు చేస్తా ఉన్నారు జనాలు ప్రజెంట్గా అయితే.
అరే,
ఉత్కంఠంగా చూస్తున్న అభ్యంత గ్రామ ప్రజలు.
మళ్ళీ ఆడ పోయి మంచిగా ఫోటో తీసినట్టు. ఇక్కడ ఈ మనుషులకి.
రిజల్ట్ కోసం ఎదురు చూస్తా ఉన్న గ్రామ ప్రజలు, అభ్యంత గ్రామ ప్రజలు ఏది వస్తుంది, ఏది వస్తుంది అని ఎదురు చూస్తా ఉన్నారు. ప్రశాంతంగా జరిగింది అభ్యంత గ్రామంలో ఓటింగ్ మాత్రము. ఎలాంటి అవకతవకలు జరగకుండా ప్రశాంతంగా జరిగిపోయినాయి అభ్యంత గ్రామంలో ఓట్లు. ప్రస్తుతం ఇప్పుడు రిజల్ట్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు, కాపలు కాస్తా ఉన్నారు ప్రజెంట్ అభ్యంత గ్రామంలో. మొత్తం అభ్యంత గ్రామంలో 12 వార్డ్స్ ఉన్నాయి. 12 వార్డులు బాగానే జరిగాయి మొత్తం అయితే. రిజల్ట్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. అక్కడ అభ్యంత గ్రామం జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో కౌంటింగ్ జరుగుతూ ఉంది. లోపలికి అయితే ఎవరికి అలౌడ్ లేదు, బయట నిల్చోవాల్సి వస్తుంది. ఇక్కడ స్కూల్ కనపడుతుంది కదా, స్కూల్లో నడుస్తా ఉంది కౌంటింగ్. రిజల్ట్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు జనాలు. ఏది వస్తుంది, ఏది వస్తుంది అని ఎదురు చూస్తా ఉన్నారు. ప్రస్తుతం అభ్యంత గ్రామంలో ఓట్ల కోసం ఎదురు చూస్తా ఉన్నారు.
70 లక్షలు కాంగ్రెస్, బీజేపీ ఒకటే.
ప్రస్తుతం అభ్యంత గ్రామంలో ఓట్ల లెక్కింపు కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది. మూడో విడత పోలింగ్లో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయింది, కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకొకటి కూడా రిజల్ట్ రాలేదు. రిజల్ట్ కోసం జనాలు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజెంట్గా అయితే. ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు ప్రస్తుతానికి. ఇప్పుడిప్పుడే కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది. రిజల్ట్ కోసం అభ్యంత గ్రామ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ఎలాంటి రిజల్ట్ రాలేదు ఇప్పటి వరకు అయితే. అధికారికంగా అయితే ఏది కూడా రిజల్ట్ రాలేదు. 12 వార్డ్స్ ఉన్నాయి అభ్యంత గ్రామంలో. ఇప్పుడిప్పుడే కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది అభ్యంత గ్రామంలో. ఓట్ల లెక్కింపు స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓట్ల లెక్కింపు కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది. ప్రస్తుతము అభ్యంత గ్రామ ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు రిజల్ట్ వస్తుంది, ఎప్పుడెప్పుడు గెలుస్తుండ్రు అని. అభ్యంత గ్రామంలో ఓట్ల లెక్కింపు స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే.
జర ఇక్కడ అందరు రావాలి, అందరు ఉండాలి, అందరిలో మనం ఉండాలి. అక్కడ మా అమీర్ భాయ్కి జర మంచిది. మా మామ కాదా, దేవ మామ, ఆయన మంచిగా రావాలి ఫస్ట్.
ఉంది అభ్యంత గ్రామంలో రిజల్ట్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు పబ్లిక్. అందరు ఎదురు చూస్తా ఉన్నారు ఓట్ల కోసము. ఏది గెలుస్తుంది, ఏది గెలుస్తుంది ఒకటి. ఎన్నో వాడు రిజల్ట్ ఇప్పుడే తెలిసిపోయింది. ఏదో ఇంకా అధికారికంగా అయితే ప్రకటన కాలేదు. ఇప్పుడు ఒక వ్యక్తి అయితే వచ్చేసిండు, బయటికి వచ్చేసారు. ఒక వ్యక్తి అయితే వచ్చేసారు, అధికారికంగా అయితే రాలేదు ఇంకా. ప్రజెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. గోందేగామ నరసింహ గారు అయితే బయటికి వచ్చేసారు ఇప్పుడే. గోందేగామ నరసింహ గారు అయితే వచ్చేసారు, వస్తా ఉన్నారు, ఒక్కడికి వెళ్ళి వస్తా ఉన్నారు. ఓట్ల కోసం ఎదురు చూస్తున్న అభ్యంతర గ్రామ ప్రజలు. లెక్కింపు స్టార్ట్ అయింది. గోందేగామ నరసింహులు గారు వచ్చేసారు, ఇప్పుడే బయటికి వచ్చేసారు. చూస్తా ఉన్నారు, దగ్గరికి వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉన్నారు అక్కడికి వెళ్ళి. ప్రస్తుతానికైతే ప్రజెంట్ అయితే ఓట్ల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. రిజల్ట్ వచ్చింది కానీ ఎవరు బయటికి చెప్పడం లేదు. అధికారికంగా అయితే ఎవరు చెప్తలేరు, ఇంకా రాలేరు. ప్రజెంట్ అయితే వచ్చేసింది.
రాములు 25.
సరే, చెప్పు.
ఏం చేయాలి?
చెప్పబ్బా.
చెప్పండి.
నేను చెప్ప.
రేపు నీకు శబరిమల.
రేపు మూడు అవుతాయి. ఫస్ట్ టైం మనం ఫస్ట్ టైం గెలవాలంటే అది కాదు, అయ్యేది కాదు. కానీ మేము కూడా 20 మంది ఉన్నారు బాబు. 24.
చూడండి, అర్థం.
గుణపాఠం చెప్పు, గుణపాఠం చెప్పు.
ఎవరు చెప్తుంది? ఎవరు వస్తుంటే?
కక్ష.
ఆ? అంతే అనుకుంటున్నాను.
మీ స్వామి పోయింది అడిగి.
ఏం చెప్పేటట్టు లేదు, ఇక్కడ చేసిపోదాం.
మరి ఎప్పుడు పోతావు? ఏ 3 రోజులు వస్తాను స్వామి, నడువు అక్కడ ఊత అది అయిపోయింది.
కారు, బైక్ లేదు, కార్, కార్.
లైవ్
లైవ్.
సంతోషం ఏంటి నా కోటి చిమల్పాడ ఇల్లనా? అవు, ನಮ್ಮ కుర్మ సంఘం అధ్యక్షుడు అన్నాడు సిర్గాపూర్ మండలం.
అదే అదే.
నా కోట్లు బిద్దే.
ప్రస్తుతం అభ్యంతర గ్రామంలో కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంతవరకు అయితే ఏదైతే రిజల్ట్ రాలేదు. చూస్తా ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. ఏది వస్తుందా, ఏది వస్తుందో జనాలు ఎదురు చూస్తా ఉన్నారు ప్రస్తుతానికి అయితే.
ఏ టైంలో వస్తుంది?
లైవ్ పెట్టిన.
లైవ్ లైవా?
ఎల్ల పడుతు సిగరెట్. ఎదురు చూస్తా ఉన్నారు. ఎదురు చూస్తా ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. జనాలు అయితే బాగా ఎదురు చూస్తా ఉన్నారు ప్రస్తుతానికైతే.
ఇక బాబా ఎలక్షన్ కూడా వచ్చింది, మాట్లాడు, ఏం మాట్లాడుతూ మాట్లాడు.
అన్న, మంచిగా కవర్ చేయన్న మొత్తం.
ప్రస్తుతం అభ్యంత గ్రామంలో ఓట్ల లెక్కింపు కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది. జనాలు ఎదురు చూస్తా ఉన్నారు. రిజల్ట్ కోసం జనాలు ఎదురు చూస్తా ఉన్నారు ప్రస్తుతానికైతే.
भारत माता की जय।
ఏయ్. నేలకి ಒಂದು ವೇಟ್. ఎవరు కూడా బయటికి చెప్పట్లేరు, లోపల లోపలనే చెప్తా చేస్తా ఉన్నారు కానీ బయటికి రావట్లేరు. ఏది గెలిచినా ఎవరు ఇంకా రిజల్ట్ రాలేదు. మొత్తం సర్పంచ్ రిజల్ట్ అయితే ఇంకా రాలేదు. వార్డ్ మెంబర్స్ వస్తున్నాయి, ఒకటి రెండు వచ్చినాయి కానీ వాళ్ళు ఇక నారాజ్ అవుతారని ఎవరు చెప్పట్లేరు ప్రజెంట్ అయితే.
తెలుగు మొత్తం మోసం చేశారబ్బా. మొత్తం నా కొడుకు. ఏం మోసం చేశారు తెలుసా లంజోడుకు?
ఎన్ని వార్డు?
అది ఫస్ట్ సెకండ్ వాడు కానీ రామగాడు పైసలు బాగా ఖర్చు పెట్టిండు. లోపల లోపల పైసలు ఇచ్చాడు, మేము ఇయ్యలేము.
మీరు లేక
ఇయ్యలేము. ఆ? మా సత్యనారాయణ మోసం చేసిండు. ధోని నరసన్న మొత్తం ఎవరెవరు అన్నానో వాళ్ళందరూ మోసం చేశారు.
రిజల్ట్ రెండుకి వచ్చింది. గాడి
రెండు వచ్చినాయి, గులాబీ వచ్చినాయి.
ఒకటి 6 ఓట్లు.
ప్రస్తుతానికి అభ్యంత గ్రామంలో ఫస్ట్ వార్డు బీఆర్ఎస్ వచ్చింది, సెకండ్ వార్డు కూడా బీఆర్ఎస్ పార్టీని ఆధిక్యంలో ఉంది, గెలిచింది అన్నమాట. రెండు వార్డ్స్ అభ్యంతలో బీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్ రెండు గెలిచాయి, బీఆర్ఎస్ పార్టీని గెలిచింది ప్రజెంట్గా అయితే. ఇంకా వేరే రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు జనాలు. హైదరాబాద్కి వెళ్ళి చాలా కష్టపడి కష్టపడి జాబు మానుకొని వచ్చేసిండు. ఆఫీసులకు డుమ్మ కొట్టేసి వచ్చేసిండు ఓట్ల కోసము. చాలా దూరంకి వెళ్ళి వచ్చిండ్రు, బెంగళూరు, కర్ణాటక నుండి వచ్చిండ్రు, హైదరాబాద్ నుండి కూడా వచ్చేసారు ఓట్ల కోసము. ప్రస్తుతానికి అయితే అభ్యంత గ్రామంలో సిటీకి వెళ్ళకుండా ఇక్కడనే ఏది వస్తుంది ఏది వస్తుంది చూసుకుంటా వస్తుంటా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజెంట్కి అయితే అభ్యంతరు. అభ్యంత గ్రామంలో రెండు రిజల్ట్ వచ్చేసాయి. Ward members first ward, second ward రెండు బీఆర్ఎస్ వచ్చేసాయంట. ఒకటి 7 ఓట్లు, ఒకటి 25 ఓట్లతో బీఆర్ఎస్ పార్టీ అధికం గెలిచిందంట.
యూట్యూబ్ మంచి తీసుకో, వీని మంచి తీసుకో సైజులో ఇంకి. అరే నువ్వు అసలు ఉన్నావు. వీళ్ళందరు సైజులో జర అక్కడ చూడండి. ఏ ఓటేసినా చూపెట్టరా, నువ్వు కూడా ఎట్లా ఉన్నావు జర చూపెట్టు, ఇట్లా ఇట్లా చూపెట్టు. నువ్వు ఉపయోగించుకున్నారు యూత్ ముసలోళ్ళు అందరమని.
ఎలా వచ్చేది ముసలి?
నాకు ఇబ్బరిద్దే వాళ్ళ.
ఆయనకు దొడ్డు దొడ్డు బంధు ఆయనకు వస్తే నాకు కూడా వచ్చినాయి. ఇంకా తీసుకోలేదు, తీసుకోవాలి.
ఫోన్ చేస్తారా? పొలుతున్నాడు.
రెండు వచ్చినాయంటనా?
రమ్మంటున్నాడు, ఫోన్ చేస్తున్నాడు.
ఫస్ట్ ఏది వచ్చింది?
అన్న ఫోన్ చేస్తున్నాడు పో. అమ్మ ఫోన్ చేస్తారా? రమ్మంటున్నాడు.
ఏం పంటనాథం పత కూడా మాట్లాడతలేవు రే అప్ప. ఇద్దరు ఓటు అయిపోయినాక మాట్లాడదాం పాటు.
ఇంకెవరు వస్తుంది?
వస్తుంది వస్తుంది, మూడో వాడు వస్తుంది.
ప్రజెంట్గా అయితే మూడో వార్డు కోసం ఎదురు చూస్తా ఉన్నారు జనాలు. మూడో వార్డు కోసం చూస్తా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఎవరు వస్తా ఉన్నారు మూడో వార్డు మెంబర్స్. ప్రజెంట్ అయితే అభ్యంత గ్రామంలో.